Welcome to Bharat Today Telugu News. Shamshabad municipality పరిధిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ప్రముఖ సామాజికవేత్త కందకట్ల సిద్దు రెడ్డి చేతుల మీదుగా బాటసారుల దాహార్తిని తీర్చే ఉచిత మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు. సిద్దు రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం వేసవి కాలంలో మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ మజ్జిగ కేంద్రంలో వేసవి కాలం మొత్తం మజ్జిగ పంపిణీ చేస్తామని తెలిపారు. ప్రజలకు వేసవి కాలంలో ఇబ్బంది కలగకుండా ఉండాలని గమనించి మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించామని చెప్పారు. శంషాబాద్ ప్రజలతో పాటు ఎయిర్పోర్ట్ కు వెళ్లే క్యాబ్ డ్రైవర్లు, ఎయిర్పోర్ట్ ఎంప్లాయీస్ దాహార్తిని తీర్చేందుకు స్వచ్ఛమైన మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఎండాకాలం పూర్తయ్యే వరకు పంపిణీ చేస్తామని నిర్వాహకుడు కందకంట్ల సిద్దు రెడ్డి తెలిపారు.
చలివేంద్రం చాలా మంది వెళ్తారు. సో వాటర్ అనేది ఎంత ముఖ్యమో మనకు
బ్లాక్ సాల్ట్, కొత్తిమీర, పుదీనా.
లేదు.
తెలుస్తుంది సమ్మర్లో.
బ్లాక్ సాల్ట్, కొత్తిమీర, పుదీనా, జీరా, జీరా వాడతాము, జీలకర్ర మరియు ఇది.
సో చాలా మంది ఈరోజు ఈరోజు వాటర్ బాటిల్ కొంటారు, వాటర్ బాటిల్ కొంటారు. బట్ నిజంగా మా డార్లింగ్ ఈరోజు ఈ మజ్జిగ అనేది ఎంత ప్యూర్ ఇస్తుందంటే, ఈవెన్ మనము ప్యాకెట్స్ వస్తాయి బటర్ మిల్క్, దానికన్నా ప్యూర్ ఉంది. ఇంకోటి not only ఒక వన్ మంత్ కాదు, సమ్మర్ మొత్తం పెట్టడం అయితే చాలా గొప్ప విషయము. నాకు తెలిసి per day twenty twenty five thousand వస్తుంది ఈ డార్లింగ్. బట్ సమ్మర్ మొత్తం పెట్టాలంటే చాలా గ్రేట్ విషయం అది. So not only one summer, every year పెడుతుంది. సో ఆ భగవంతుడు చల్లగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఇప్పుడు ఇప్పుడు ఇందులో వాడే ఇంగ్రీడియంట్ మా షెఫ్తోనే మాట్లాడిపిస్తా, ఒకసారి చెప్పది ఏమేమి ఏమేమి వాడుతావు చెప్పది. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనము ఈ ఎండ దాహార్తికి తట్టుకోవడానికి ప్రజల కోసం మనము మంచి చల్లని మజ్జిగ పెడుతున్నాము. సో ఈసారి శ్రీరామనవమి వచ్చింది, మంచి రోజు వచ్చింది. సో మనము ఇక్కడ ఎంతమంది అయితే రోజు డైలీ లేబర్ ఉన్నారో వాళ్ళకి తాగడానికి అంటే నీళ్లు కొనుక్కోవడానికి కూడా కష్టం ఉన్న వాళ్ళ కోసం స్పెషల్ గా ఎవ్రీ సంవత్సరం నేను పెట్టే మంచి మజ్జిగ అంటే నాకు ఎంతో తృప్తినిస్తుంది. సో అందరూ వచ్చి తాగండి, తాగి చాలా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ప్రతిసారి నీళ్లు కొనుక్కొని తాగడం చాలా కష్టం. సో అట్లాంటి వాళ్ళ కోసమే నేను ఇప్పుడు అది పెట్టినప్పుడు నేను ప్రతి సంవత్సరం నా నా లోపల నాకే తెలియని ఉత్సాహం వస్తుంది. సో నేను పెడుతున్న ఈ మజ్జిగ తాగి అందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఆ బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా హ్యాపీ అవుతున్నాను. సో ఇది అందరూ వినియోగించుకుంటారని చెప్పేసి శ్రీరామనవమి సందర్భంగా చెప్తున్నాను sir. Thank you thank you. ఇంట్లో అంటే మనం ఇంట్లో కూడా ఎంతైతే శుద్ధిగా చేసుకుంటామో అలాంటి మజ్జిగ చాలా చక్కగా అంటే మంచి షెఫ్ ఉన్నాడు, ఐస్ క్యూబ్స్ కూడా మంచి మినరల్ వాటర్తో చేపిస్తున్నాము. సో ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చాలా ప్రాపర్గా చేస్తున్నాము. సో అందరు ఎంజాయ్ చేయండి. ఇది ప్రతి సంవత్సరము ఎండాకాలం మొత్తం పెడతాము. సో ఈ సంవత్సరం కూడా ఎండాకాలం అయిపోయేంత వరకు, జూన్ జూలై వర్షాలు పడేంత వరకు పెడతాం ఖచ్చితంగా.